Hi friends, welcome to my channel Heshvitha's World. మేమైతే ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. మార్నింగ్ అయితే బయలుదేరిపోయాము. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే సత్యనారాయణ వ్రతం ఉందన్నమాట ఏస్రావు నగర్లో. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే మార్నింగ్ బయలుదేరిపోయాము. కథ అయితే మార్నింగే అయిపోయిందండి. మార్నింగ్ పంతులు గారు అయితే 9 o'clockకే వచ్చారనమాట. కాబట్టి ఇప్పుడు కథ అంతా పూర్తయిపోయింది. మార్నింగ్ 11, 11:30 వరకు అయితే కథ అంతా పూర్తయిపోయింది అనమాట. ఇంకా తర్వాత ఒకరొకరుగా అత్తమ్మ వాళ్ళందరూ అయితే వచ్చేసారనమాట. ఇంకా తను వచ్చి అందరు అత్తమ్మ వాళ్ళండి. ఇంకా నెక్స్ట్ అయితే బయట నుంచి ఇల్లు తీస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి రెంటెడ్ హౌస్ ఏనండి, 2BK. ఇది వచ్చేసి ఇంకా హాల్ అనమాట. ఎంట్రన్స్ నుంచి చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి హాల్. ఇంకా అత్తమ్మ వాళ్ళు కథ చెప్పించారు కదా, అందుకనేసి అమ్మమ్మ వాళ్ళైతే వాళ్ళకి ఇంకా బియ్యం పోస్తున్నారనమాట. అందుకనేసి దానికోసం రెడీ చేసి పెట్టారు. ఇది హాల్ అండి. ఇంకా మనకు రైట్ సైడ్లో వచ్చేసి ఒక బెడ్రూమ్ ఉందన్నమాట. రైట్ సైడ్లో ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్, మొత్తం కబోర్డ్ సిస్టమ్ అండి. మొత్తం అంతా ఇంటీరియర్ ఉందన్నమాట. తర్వాత వచ్చేసి మనకు మళ్ళీ ముందుకెళ్తే కొంచెం ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో ఇంకో బెడ్రూమ్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ కూడా పెద్దగానే ఉందన్నమాట. తర్వాత మనకు కిచెన్ సైడ్ బాల్కనీ వచ్చిందనమాట. కిచెన్ సైడ్ బాల్కనీను మనకు బెడ్రూమ్ నుంచి ఒక బాల్కనీ, 2 బాల్కనీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకు కొంచెం వాష్ ఏరియా ఇచ్చారనమాట, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి. ప్రస్తుతానికి అయితే అత్తమ్మ అయితే దేవుడికని సపరేట్ రూమ్ ఏం లేదండి. అందుకనేసి అత్తమ్మ అయితే ప్రస్తుతానికి ఇక్కడ దేవుడిని అయితే ఇక్కడ పెట్టి పూజ చేస్తారనమాట. తర్వాత మళ్ళీ చేంజ్ చేస్తారు. ఇంకా ప్రస్తుతానికైతే అక్కడ పూజ చేస్తారు. ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ సైడ్ నుంచి ఇది బాల్కనీ అండి. ఇది వచ్చేసి మనకు కింద ఎంట్రన్స్ అనమాట. ఇంకా బియ్యం అయితే పోస్తున్నారనమాట. ఇంకా అమ్మమ్మ వాళ్ళైతే అత్తమ్మ వాళ్ళకి బియ్యం పోస్తున్నారు. ఫస్ట్ అయితే బట్టలు పెడతారు కదండి, అందుకనేసి ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసి ఇంకా అత్తమ్మకి మామయ్యకి అయితే బట్టలు పెడుతున్నారనమాట. ఇది కార్తీక మాసం కదా, అందుకనేసి ఇంకా మంచిగా ఇంట్లోకి వెళ్ళిపోయారు. అత్తమ్మ వాళ్ళు ఉన్న ఇల్లే కూడా పాతదే, సొంతం ఇల్లేనండి. కానీ ఇంకా కొంచెం పెద్దది తీసుకుందాం అని చెప్పేసి 2BK తీసుకున్నారనమాట ఏస్ రోడ్ నగర్లో. ఇది వచ్చేసి రెంటెడ్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ మా మరిది పెళ్ళి కూడా చేయాలి అనుకుంటున్నారు, అందుకని కొంచెం పెద్ద ఇల్లు అయితే తీసుకున్నారనమాట. ఇంకైతే ఇక్కడ అందరు కూర్చున్నారు. తను వచ్చేసి ఇందు అండి, మా మామయ్య వాళ్ళ అక్క మనవరాలన్నమాట. మీకు చాలా వీడియోస్లో చూశారు. ఇంకా అత్తమ్మ వాళ్ళకి వస్తే ఇంకా బట్టలు పెట్టేశారు ఫస్ట్. వాళ్ళు బట్టలు కట్టుకొచ్చుకునే లోపు అయితే ఇంకా మా మరిదికి కూడా బట్టలు పెడుతున్నారనమాట. తన పేరు వచ్చేసి శ్రీకాంత్ కార్తిక్ అండి. శ్రీకాంత్ అని పిలుస్తాము. తన పేరు వచ్చేసి కార్తిక్. ఇంకా మధ్యలో అయితే మా పాప సతాయిస్తుందనమాట. ఇంకా మామయ్య వాళ్ళు బట్టలు కట్టుకొని వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే దండేస్తున్నారండి. దండలేసేసి ఇంకా బియ్యం అయితే పోయాలి. మామూలుగా అయితే మార్నింగే పోసేయాలి, కానీ అప్పటికి ఇంకా ఎవరు రాలేదనేసి ఇంకా ఫస్ట్ అయితే కథ లంచ్ అంతా కంప్లీట్ అయ్యాక బియ్యం అయితే పోస్తున్నారనమాట. మార్నింగ్ నుంచి వీడియో కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు వంట చేయాల్సి ఉండేనండి. అందుకనేసి ఇంకా నేను మార్నింగ్ అంతా కవర్ చేయలేకపోయాను. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఇంకా నాకు వీడియో తీయడానికి లేకుండే అనమాట. ఇంకా వీడియో అయితే కవర్ చేయలేకపోయాను. మొత్తం వ్రతం అవన్నీ అయితే తీయలేకపోయాను అనమాట. ఇంకా మామయ్యకి ఒకరికైతే దండ తెచ్చినట్టున్నారు. ఇంకా అందుకే దండ లేదనేసి ఇంకా అత్తమ్మ అయితే పూలు తల్లో పెట్టేసుకుంటుందనమాట. ఈ విధంగా అయితే ఇంకా వడిబియ్యం ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట. ఈ విధంగా ఇంకా వడిబియ్యం అయితే అందరికీ తెలిసిందే కదండి. ఐదుగురు ముత్తైదులు అయితే ఇంకా 5 సార్లు ఇట్లా బియ్యం అనేది పోస్తారనమాట. వడి బియ్యం అందరికీ తెలిసిందే కదా. ఇంకా అత్తమ్మ వాళ్ళకైతే ఇంకా బియ్యం పోయడానికి ఇంకా అంతంత రెడీ చేసి పెట్టామన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి వీడియో తీస్తే బాగుండేది, కానీ నేను వీడియో తీసుకోలేకపోయాను. అందుకనేసి కొంచెమైనా కవర్ అవుతుందని చెప్పేసి ఇంకా నేను ఈవినింగ్ ఇదొక తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఒక మెమరీ కదండి, అందుకనేసి నేను ప్రతిదీ క్యాప్చర్ చేస్తానన్నమాట. అన్నీ మనకి ఒక గుర్తుండిపోతాయి కదా ఇవన్నీ, ఇంకా మనకి ఎప్పుడు చూసుకున్నా కూడా. అందుకనేసి చాలా వరకు అయితే నేను వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేస్తూ ఉంటాను అనమాట, చిన్న చిన్నవి కూడా. ఇంకా మనకి టవల్ వేసిన తర్వాత చిన్న కర్చీఫ్ కూడా టవల్కి కడతామండి మేమైతే. ఇంకా అత్తమ్మ కట్టలేదని చెప్పేసి మళ్ళీ కడుతుందనమాట. ఇంకా కొత్త శారీ పాడైపోతుంది కాబట్టి మనం ఖచ్చితంగా ఒక బ్లౌజ్ పీస్ వేసి బియ్యం అయితే పోస్తాం కదండి. ఇది అందరూ చేసేదే. మేము ఇంకా ఈ విధంగా అయితే ఫస్ట్ అత్తమ్మకి ఇట్లా బ్లౌజ్ పీస్ వేసేసి ఇంకా బియ్యం అయితే పోస్తున్నారనమాట. అలాగే కొంగుముడి అనేది వేస్తాం కదా ఏదో సరదా కోసం అనేసి. ఇంకా ఆంటీ అయితే అత్తయ్యకి మామయ్యకి అయితే కొంగుముడి వేస్తుందనమాట. కొంగుముడి వేశారు అంటే ఇంకా మళ్ళీ కట్నం పెట్టేదాకా ముడి అనేది విప్పకుండా ఏడిపిస్తారనమాట. ఇంకా అదే కట్నం పెడితేనే ఇంకా ముడి విప్పుతాను అని చెప్పేసి అత్తయ్యకి మామయ్యకి అయితే ఒక ఆంటీ అయితే ఇంకా కొంగుముడి వేసేసారనమాట. మీరు కట్నం పెడితే ఇప్పుతాను, లేదంటే ఇప్పను అని చెప్పేసి అంటున్నారనమాట. ఇంకా ఆ విధంగా కొంగుముడి వేసేసి ఇంకా బియ్యం వచ్చేసి ఇంకా తలా ఐదుగురు కలిసి అయితే ఇంకా బియ్యం అయితే పోస్తారండి. ఇంకా అమ్మమ్మ వాళ్ళ సైడ్ నుంచి అయితే ఒక ఐదుగురు బియ్యం పోసేయాలన్నమాట. ఫస్ట్ పసుపు కుంకుమ వేసేసి 5 సార్లు అయితే మనకు వడి బియ్యం అందరికీ తెలిసిందే కదా. ఇంకా కొబ్బరి కుడక, వక్క, పసుపు కొమ్ము, ఇవి తమలపాకులు, వక్కలు ఇవన్నీ పెట్టేసి అయితే ఈ విధంగా 5 సార్లు అయితే మనం ఇలా మొక్కుకొని 5 సార్లు బియ్యం పోయాలి. మామయ్యకి అత్తయ్యకి ఈ విధంగా అయితే బియ్యం పోస్తున్నారండి. ఒక్కొక్కరు దాంట్లోనే ఏంటంటే జంటగా పోస్తారు, ఒక్కరు ఏంటంటే విడిగా అయినా సరే లేడీస్ మాత్రమే పోస్తారనమాట. ఒక్కొక్కరిది ఒక్కో పద్ధతి ఉంటుంది కదా. ఈ విధంగా అయితే ఇంకా ఒక్కొక్కరుగా బియ్యం పోయడం అయితే పోస్తున్నారండి. ఇంకా మొత్తానికైతే అందరూ అయితే వచ్చారండి ఫంక్షన్కి. ఈ విధంగా అయితే చాలా బాగా జరిగిందనమాట ఆ కథ అయితే. ఇంకా టైం కూడా ఎక్కువ లేదు కదా, మనకు కార్తీక మాసం అయిపోతుంది అనేసి ఇంకా అత్తమ్మ అయితే తొందర తొందరగా డిసైడ్ చేసుకొని ఇంకా ఇల్లు అయితే తీసేసుకున్నారనమాట. మళ్ళీ తర్వాత ఇంకా మళ్ళీ సంక్రాంతి రోజులు మళ్ళీ మంచిగా ఉండవనేసి ఈ విధంగా ఇంకా తొందరగా వెళ్ళిపోయారనమాట ఇంట్లోకి. ఇంకా అలాగే ఇంకా కార్తీక మాసం కాబట్టి వ్రతం చెప్పించుకుంటే బాగుంటుంది కొత్త ఇంట్లో కదా అని చెప్పేసి ఇంకా వ్రతం కూడా చేయించుకున్నారనమాట. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చిందనమాట. ఈ ఇల్లు వచ్చేసి మనకు ఏస్రో నగర్లో ఉంది. అత్తమ్మ వాళ్ళు ఇంతకుముందు అయితే ఆర్కే నగర్‌లో ఉండేవారనమాట. అందుకని తర్వాత అయితే ఈ ఇల్లు తీసుకున్నారు. ఇంకా మ్యారేజ్ అప్పుడైతే మనకు ఎంత ఇల్లున్నా కూడా సరిపోదు కదండీ. ఇప్పుడు ప్రస్తుతం అత్తమ్మ వాళ్ళు ఉండేది 4 రూమ్స్ ఉండేవాళ్ళు. కానీ ఇంకా మ్యారేజ్ అప్పటికి ఇంకా కొంచెం పెద్దగా ఉంటే బావుంటుంది. ఇంకా అందరూ వస్తారు అనేసి ఇంకా పెద్ద ఇల్లు అయితే తీసుకున్నారనమాట. ఇల్లు అయితే నాకు చాలా అంటే చాలా నచ్చేసిందండి. చూసారు కదా! ఈ విధంగా అయితే 5 సార్లు ఇలా వడి బియ్యం అనేది పోస్తారనమాట. ఇంకా తలా ఒకరు ఇంకా బియ్యం పోస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా అయితే మొత్తానికైతే బియ్యం ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిందండి. మొత్తం ఐదుగురు పోయాలి. ఐదుగురు 5 సార్లు బియ్యం అనేది పోస్తారనమాట. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ సైడ్ నుంచి బియ్యం పోస్తాం కాబట్టి మళ్ళీ మా సైడ్ నుంచి మేము బియ్యం దించుకోవడం అట్లా ఉంటుందన్నమాట. అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళకి అర్థమవుతుందని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే చూసారు కదా, మనం బొట్టు పెట్టేసుకొని ఈ విధంగా 5 సార్లు అయితే బియ్యం పోసేయాలన్నమాట. ఇంకా ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అనుకున్న విధంగా చాలా బాగా జరిగిందనమాట. అందరూ మంచిగా హ్యాపీ. ఇంకా మొత్తానికైతే బడి బియ్యం ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అవుతుందండి. అందరూ నాకు అత్తమ్మలేనండి. అత్తయ్య మామయ్య అంటే మా మామయ్య వాళ్ళ తమ్ముడు మరదలనమాట. మా మామయ్య వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములండి. మా మామయ్య పెద్ద, నా సీను మామయ్య వచ్చేసి చిన్న అనమాట. అట్లా మా చిన్నత్తమ్మ, చిన్న మామయ్య అనమాట. చిన్న మామయ్య, చిన్నత్తయ్య. ఇంకా మా మామయ్యకి ఇద్దరు అక్కలండి. ఒక అక్క అయితే చనిపోయారు. ఇద్దరు అక్కలే చనిపోయారనమాట. ఇంకా రీసెంట్‌గా ఒక అక్క కూడా చనిపోయారనమాట. ప్రస్తుతానికి మామయ్య వాళ్ళిద్దరు ఉన్నారు. ఇంకా అత్తమ్మ అయితే ఈ విధంగా మొత్తానికి మంచిగా ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకున్నారు. ఈ విధంగా అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మొత్తం పూజ, కథ మార్నింగే అయిపోయిందండి. అసలు ఎవరూ లేరు. జస్ట్ మేము ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉండే అనమాట కథ టైంలో. ఇంకా కథ అంతా అయిపోయిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా వచ్చారు. పంతులు వాళ్ళు ఏంటంటే చాలా అంటే చాలా బిజీగా ఉంటున్నారు కదా! వాళ్ళు చెప్పిన టైంకి వచ్చేస్తాము, మీరు రెడీగా పెట్టేసుకోండి, మళ్ళీ తర్వాత మాకు కుదరదు అని అంటారు కదా! అట్లా అనమాట. ఇంకా వాళ్ళు 9 ఓ క్లాక్ రాగానే ఇంకా ఫస్ట్ కథ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. తర్వాత చెప్పాను కదా బియ్యం దించుకోవాలి అని చెప్పేసి. ఇంకా అత్తమ్మ ఏమో నీకు అలవాటు అవుతుంది, నువ్వు దించు, నీకు తెలుస్తూ ఉంటుంది అని చెప్పేసి అత్తమ్మ వాళ్ళు సైడ్ కూర్చొని నాకు చెప్తున్నారనమాట బియ్యం దింపమని. కానీ నేను ఎప్పుడూ దింపలేదనమాట. అంటే ఇప్పుడు మా సైడ్ నుంచి మేము బియ్యం దించేసుకోవాలి. ఇంకా నాకు తెలియదు అనమాట. అందుకే ఫస్ట్ బొట్టు పెట్టుకొని ఫస్ట్ ఎవరికి దింపాలి అని అడుగుతున్నాను, అత్తయ్యకా మామయ్యకా అంటే ఫస్ట్ మామయ్యకి తీసిన తర్వాత మామయ్యకి కొన్ని టవల్లో కట్టేయాలన్నమాట బియ్యము. కొంచెం బియ్యము, తమలపాకు, వక్క ఇవన్నీ మనకు కార్నర్‌లో కొంచెం టవల్‌కి కట్టేసి, ఇంకా అత్తమ్మకు కూడా సేమ్ అలాగే కొంచెం బియ్యం నింపేసి కొంగులో కడతామనమాట. ఇంకా ఆపకుండా ఫాస్ట్ ఫాస్ట్‌గా తీసేయాలి అని చెప్పేసి అత్తమ్మ చెప్తుందనమాట సైడ్ నుంచి. ఇంకా నేను తీస్తూ ఉంటే అత్తమ్మ కూడా నాకు వచ్చి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇలా దింపేసుకోవాలి బియ్యము, ఇట్లా ఆపకుండా తొందర ఇట్లా దింపేసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. అన్ని బియ్యం దింపేసుకొని చివరిగా ఇంకా అత్తమ్మ కొంగుముడికి కట్టాలి, మామయ్యకేమో టవల్‌కి కట్టాలి అని చెప్పేసి నాకు చెప్తున్నారనమాట. ఇంకా ఇప్పుడు అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా మీరు చేస్తూ ఉండాలి అని చెప్పేసి నాకు చూపిస్తున్నారనమాట. ఇలా చేసుకోవాలి అని చెప్పేసి.
ఇంకా మొత్తానికైతే ఇలా బియ్యం అన్నీ కంప్లీట్ చేసుకున్నామండి. మొత్తానికైతే ఇంక ఇద్దరము, నేను అత్తమ్మ కలిసి ఇంకా మొత్తము అత్తమ్మ వాళ్ళు మొత్తం ఇంకా మా అత్తయ్య, ఇంకా పెద్దత్తమ్మ వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళ తర్వాత ఇంకా శ్యామత్తమ్మ ఉన్నారు. మీకు అన్ని వీడియోస్‌లో చూపిస్తూ ఉంటాను. ఇది విధంగా చూసారు కదా! కొంగుకి కడుతున్నాననమాట నేను. ఇంకా తమలపాకు, వక్క కుడక పెట్టమండి. జస్ట్ మన కొంగుముడిలో అయితే జస్ట్ తమలపాకు, వక్క, కొంచెం వడి బియ్యం కలిపి ఇంకా ముడి అయితే వేసేస్తాము. మేము ఫస్ట్‌లో కొంగుముడి వేశారు కదా! ఇప్పుడు వీళ్ళిద్దరూ లేవాలంటే కొంగుముడి విప్పాలి కదా! అందుకే విప్పమంటే కట్నం పెడితే విప్పుతానని చెప్పేసి ఆంటీ అంటున్నారనమాట. ఇంకా అందుకనేసి ఇంకా కొంగుముడి విప్పుతున్నారనమాట. ఇంకా అత్తమ్మ అయితే కట్నం పెట్టేసినట్టున్నారు. ఇంకా కట్నం పెట్టగానే ఇంకా ఆంటీ అయితే వాళ్ళ ముడి ఇప్పగానే ఇంకా లేచేశారనమాట అత్తయ్య, మామయ్య. ఫస్ట్ దేవుడికి దండం పెట్టేసుకొని ఇంకా పెద్దవాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారండి. ఈ అత్తమ్మ పేరు వచ్చేసి బేబత్తమ్మ అంటామండి. పెద్దత్తమ్మ అనమాట. మొత్తము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు అత్తమ్మలే అనమాట. తను కూడా నాకు ముని అక్క అంటాను. కానీ అత్తమ్మ వరుసే నాకు కూడా. ఇంకా అత్తమ్మ కొను, శ్యామత్తమ్మ వీళ్ళంతా మా అత్తమ్మ కంటే పెద్దవాళ్ళండి. మా అత్తమ్మ తర్వాత పెద్దవాళ్ళనమాట. వాళ్ళ తర్వాత అందరికంటే చిన్నవాళ్ళంటే ఇంకా ఈ అత్తమ్మ, మామయ్యనమాట. అందుకనేసి ఇంకా అందరి కాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నారనమాట. తను వచ్చేసి సబితత్తమ్మ అంటాం. తను బేబత్తమ్మ. ఇంకా యెల్లో కలర్ శారీ కట్టుకున్న వచ్చేసి శ్యామత్తమ్మ అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ అదే అత్తమ్మ వాళ్ళ అమ్మగారండి. ఇంకా అల్లుడికి, కూతురు కాళ్ళకైతే దండం పెడుతున్నారనమాట. వాళ్ళు బియ్యాలు పోసారు కదా! ఇంకా తను పెద్దది కదా! పక్కన కూర్చొని చెప్తూ ఉందనమాట. ఇంకా బియ్యం పోసిన తర్వాత తనైతే కాళ్ళకి దండం పెట్టేసింది. తర్వాత వచ్చేసి మా ఆడపడుచుకైతే అత్తమ్మ బట్టలు పెడుతుందన్నమాట. మెయిన్ మా ఆడపడుచు వచ్చేసి దీపిక అండి. మీకు చాలా వీడియోస్‌లో చూసుంటారు. తను రాలేదనమాట హెల్త్ ఇష్యూ వల్ల. తను రాలేదని చెప్పేసి ఇంకా మల్లేశ్వరి అయితే కడప కడిగిందనమాట. ఇంకా అందుకనేసి ఇంకా మల్లేశ్వరికి అయితే ఇంకా మా అత్తమ్మ బట్టలు పెడుతుందనమాట. ఇంకా దీపిక వస్తే దీపికతో చేయించేవాళ్ళం. దీపిక రాలేదు కాబట్టి ఇంకా తనతో చేయించారనమాట. తర్వాత ఇంకా ముని అక్కకును ఇంకా అక్క వాళ్ళకి కూడా మా అత్తమ్మ అయితే ఇంకా ఏంటంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి బ్లౌజ్ పీస్ అవి పెడతాం కదా మనము. ఇంకా అత్తమ్మకును ముని అక్కకు కూడా ఇంకా మా అత్తమ్మ అయితే బ్లౌజ్ పీస్ పెడుతుందనమాట. బొట్టు పెట్టేసి బ్లౌజ్ పీస్ పెడుతుంది. అలాగే ఇంకా తర్వాత ఇంకా పసుపు బొట్టు కూడా ఇచ్చుకుంటాం కదండి. ఈ విధంగా అయితే లేచేశారనమాట. లేచేసిన తర్వాత ఇంకా మొత్తానికైతే ఇంకా కథ అంతా చాలా బాగా జరిగిందనమాట. ఇంక ఇక్కడ ఏంటి అంటే మనకి అత్తమ్మ పసుపు బొట్టిస్తుందనమాట. తను వచ్చేసి మా మామయ్య వాళ్ళ అక్కమ్మ కూతురండి. చిన్నక్క కూతురు అనమాట. తన పేరు వచ్చేసి బుజ్జక్క అంటామండి. తర్వాత ఇంకా అక్కడ ఉన్న ఆంటీ వచ్చేసి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారనమాట. ఆ ఆంటీకి, అక్కకి ఇలా అందరికీ పసుబొట్టు అయితే ఇచ్చుకుంటున్నారనమాట. ఇంకా అప్పటికి టైం ఇంకా ఈవినింగ్ టైం అండి ఇది. ఇంకా అందరూ వెళ్తామంటుంటే ఇంకా అత్తమ్మ అయితే అందరికీ కూర్చోబెట్టి పసుబొట్టు ఇస్తుందనమాట. అందరం చాలా మంచిగా కలిసి ఉంటామండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అత్తమ్మ వాళ్ళు అందరం మంచిగా పూజ చేసుకున్నాం. అంతా మంచిగా అయిపోయిందనమాట. ఫంక్షన్ అంతా చాలా బాగా జరిగింది. ఇంకా ఒకరొకరుగా ఇంకా అత్తమ్మ అయితే అందరికీ పసుపు బొట్టు ఇస్తుందనమాట. ఇంకా అత్తమ్మకైతే కాళ్ళ నొప్పులు ఉన్నాయండి, అందుకే చాలా ఇబ్బంది పడుతుంది నడవడానికి. పాపం మార్నింగ్ నుంచి వర్క్ ఉండే కదా, ఇంకా అందుకనేసి తనకు కొంచెం కష్టం అవుతుంది. ఇంకా నేను అన్నీ రెడీగా పట్టుకొని తిరుగుతున్నాను అనమాట. తనకి ఇస్తూ ఉంటే తను అందరికీ పెడుతూ ఉందనమాట. ఇంకా మార్నింగ్ కథలో కూర్చోవడము, ఇంట్లో వర్క్ ఇవన్నీ ఎక్కువ అయిపోయాయి కదా, ఇంకా కాళ్ళ నొప్పులు లేస్తున్నాయి అనేసి అత్తమ్మ అయితే ఇంకా మెల్లిమెల్లిగా నడుస్తున్నారనమాట. ఇంకా మొత్తానికైతే ఇంకా ఒక్కొక్కరుగా అందరికైతే తీసేసుకున్నామండి. ఈ విధంగా అయితే మొత్తం తర్వాత ఇంకా నాకు సుధక్క మీకు తెలుసు, చాలా వీడియోస్లో చూసుంటారు. సుధక్క వాళ్ళ కూతురే ఇందూనండి. ఇంకా ఇందుకి నాకు సుధక్కకైతే ఇంకా పసుపు బొట్టు ఇస్తున్నారనమాట. ఇంకా బొట్టు పెట్టేసి ఇంకా పసుపు ఇస్తున్నారు. పసుపు ఇచ్చేసిన తర్వాత ఇంకా మేము ఇందు కూడా శ్రీమతి అయిపోయిందని చెప్పేసి ఇంకా మేము నవ్వుకుంటున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ మల్లీశ్వరి మ్యారేజ్, మల్లీశ్వరి చూపించాను కదా, తన మ్యారేజ్ కూడా ఉందండి నెక్స్ట్ 2 మంత్స్లో. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా అందరికైతే అత్తమ్మ పసుపు బొట్టు ఇచ్చేస్తుందనమాట. ఈ విధంగా ఇంకా సుధక్కకు కూడా పసుపు బొట్టు ఇచ్చేసిందండి. మా పాప అయితే చాలా అంటే చాలా సతాయించిందండి నన్నైతే. మధ్యాహ్నం నుండి చాలా సతాయించిందనమాట నన్ను. మార్నింగ్ అంతా బాగానే ఉంది, ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే చాలా నన్ను సతాయించేసిందనమాట. ఇంకా ఆడుకుంటానంటుంది. కింద ఏందంటే అపార్ట్మెంట్కి మనకు కింద కొంచెం పార్కింగ్ ఏరియా దగ్గర ఏంటి అంటే మంచి గార్డెన్ ఏరియా ఇచ్చారు. గార్డెన్ ఏరియాతో పాటు పిల్లలు ఆడుకోవడానికి స్లైడరు ఇంకా అవన్నీ పెట్టారనమాట. ఇంకా చూసేసి పాప <laughs> మా అత్తమ్మ చూసారా నా అందరికీ కాళ్ళకి దండం పెడుతుంది కదా, ఇంకా నీ కాళ్ళ కూడా దండం పెట్టాలా అనేసి అంటుందన్నమాట. అయ్యో లేదత్తమ్మ అని చెప్పేసి నేను కాళ్ళు జరిపేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే నేను మా వారైతే అత్తమ్మ కాళ్ళకి మామయ్య కాళ్ళకైతే దండం పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఈ విధంగా ఆశీర్వచనం తీసేసుకున్నాము. తర్వాత వాళ్ళ అబ్బాయి శ్రీకాంత్ కార్తీక్ ఉన్నారు కదా, కార్తీక్ కూడా ఇంకా దండం పెట్టేసుకుంటున్నాడు అనమాట. ఈ విధంగా అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇది చెప్పాను కదా కింద మనకు పార్కింగ్ ఏరియాలో ఇట్లా స్లైడర్ ఉందని చెప్పేసి. ఇంకా చూసారు కదా పాప మంచిగా అక్కడ నుంచి రానంటుందనమాట. ఇంకా నేను వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంకా చాలా వరకు సుధక్క మొత్తం కిందే ఆడిపించుకుంటూ ఉందండి. ఇంకా పాపనైతే చూసారు కదా, ఇంకా మొత్తం అసలు అసలు అక్కడ నుండి రానంటుందనమాట. మధ్యాహ్నం నుండి ఇదే ప్లేస్లో ఉందండి పాపం సుధక్కనే చాలా అంటే చాలా వరకు అక్కడే ఆడించుకుంటూ ఉందనమాట. నేను పని చేసుకుంటూ ఉంటే మంచిగా సుధక్కతో మంచిగా ఉంటుందండి. తను చాలా బాగా ఆడుకుంటుందన్నమాట. తనే ఇంకా స్లైడర్ చూపించిందంటే అక్కడ స్లైడర్ ఉంది అని చెప్పేసి ఇంకా చూసినందుకు ఇంకా అస్సలకే వదిలిపెట్టట్లేదనమాట. ఆ ప్లేస్ నుంచి రానంటే రానని చెప్పేసి ఇంకా అక్కడే ఆడుకుంటుందనమాట. ఈవినింగ్ ఇంటికి వెళ్దాం పదా అంటే కూడా అస్సలు రావట్లేదండి. బలవంతంగా తీసుకొచ్చామన్నమాట ఇంటికి. ఈ విధంగా అయితే తనకు భయం వేస్తుంది, అయినా కూడా కరెక్ట్గా స్లైడర్ పైన ఏంటంటే సైడ్స్‌లో చేయి పెట్టేస్తుంది. మళ్ళీ ఎక్కడ పడిపోతుందని అనేసి నేను భయపడుతున్నాను అనమాట. లేదు, మధ్యాహ్నం నుంచి మంచిగానే ఆడుకుంటుంది. ఇంకా అక్కడ మనకు డక్ కానీ బుల్లెట్ కానీ అవి కూడా ఉన్నాయి. దానిపైన కూర్చోమని ఇంకా ఇందు అడుగుతుంటే ఓకే ఓకే అంటూ మళ్ళీ కిందకి దిగేసింది అనమాట. అన్నీ మంచిగా ఆడుకుందండి. ఇంకా సుధక్కును ఇందు అయితే మంచిగా ఆడిచ్చేస్తున్నారనమాట తనని. తనని ఆడిస్తుంటే ఇంకా నేనేమో వీడియో తీసేసుకుంటున్నాను. మంచిగా పెట్టారండి పిల్లలకి. నిజంగా అంత పెద్ద అపార్ట్మెంట్లో పిల్లలందరూ ఆడుకోవడానికి బయటికి వెళ్ళే అవసరం లేకుండా మనకి మంచిగా కిందే అపార్ట్మెంట్లో మంచిగా పెట్టేశారనమాట. హాయిగా పిల్లలు ఆడుకోవడానికి ఎక్కడో పార్క్కి వెళ్ళే అవసరం లేకుండా ఖచ్చితంగా పిల్లలు ఉంటారు. ఇంకా స్కూల్ నుండి వచ్చాక వాళ్ళు కాసేపు ఆడుకుంటారు కదా. మంచిగా పెట్టారు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఈ విధంగా అయితే ఇంకా మొత్తానికి మంచిగా ఆడేసుకుందండి మా పాప అయితే. ఆడేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్నగా గార్డెన్ ఏరియా పెట్టారండి. ఇక్కడ కొంచెం మనకు కూర్చోవడానికి ఈవినింగ్ టైంలో కూర్చోవడానికి బాగుంటుంది కదా. ఇంకా మేము అక్కడ పాపను ఆడిస్తుంటే ఇక్కడైతే ఫొటోస్ దిగుతున్నారండి అత్తమ్మ మామయ్య. ఇంకా అందుకనేసి మేము దిగుతామని చెప్పేసి ఇంకా మొత్తానికైతే అందరం కలిసి ఫొటోస్ అయితే తీసేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా అన్ని ఫొటోస్ తీసేసుకున్నామండి. అనుకున్న దానికంటే ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా చూసారు కదా, ఇంకా చాలా వరకు అందరం కలిసి అయితే ఫొటోస్ తీసేసుకున్నాము. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.